ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ వంతు సపోర్ట్ని మన ఛానల్కి ఇవ్వండి.
2025 జ్యోతిష్యం ప్రకారం మీనరాశి వారికి బృహస్పతి మే నుండి 4వ స్థానంలో, ఏలినాటి శని 1వ స్థానంలో అంటే జన్మరాశిలో సంచరించనున్నారు. రాహువు మే నుండి 12వ స్థానంలో, కేతువు మే నుండి 6వ స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా మీనరాశి వారు 2025 సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలను పొందుతారు. మీనరాశి జాతకులకు జన్మ శని ఏలినాటి శని ప్రభావం వలన పనులు ఎందు ఒత్తిళ్లు, చికాకులు అధికముగా ఉండును. ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్తలు వహించాలి. ప్రతి పని యందు సమస్యలు ఇబ్బంది పెట్టును. అలాగే వ్యయస్థానమందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయము జరుగును. మీనరాశి ఉద్యోగస్తులకు మధ్యస్థ సమయం. ఉద్యోగంలో సమస్యలు అధికమగును. అలాగే మీనరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. జాగ్రత్త వహించడం మంచిది. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించును. రైతాంగం వంటి రంగాలలో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించును. మీనరాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాల్సిన సూచన. మీనరాశి వారికి కోర్టు వ్యవహారములు వంటివన్నీ కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చును. గొడవలకు దూరంగా ఉండడం మీనరాశి వారికి మంచిది. అలాగే సినీ రంగం, మీడియా రంగాల వారికి అంత అనుకూల సమయం కాదు. 6వ స్థానమునందు కేతువు ప్రభావం వలన, చతుర్థ స్థానమునందు బృహస్పతి ప్రభావము వలన అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నం చేసెదరు. మీ శత్రువులతో జాగ్రత్త వహించాలి మంచిది. అలాగే ఈ సంవత్సరం మీరు చేయవలసిన పరిహారాలు ఏంటి అంటే 2025 సంవత్సరంలో మీనరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం నిత్యం గురు దక్షిణామూర్తిని పూజించాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రం పఠించండి. ఈ పరిహారాలు చేయడం వల్ల మీకు మంచి శుభాలు జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.